గ్రౌండ్ మనది, ఆట మనది, కానీ మన దగ్గర ఆటగాళ్ళు లేకపోతే పొరుగు నుంచి ఎవరో ఒకరిని ల్యాండ్ చేసుకోవాలి. కానీ మన దగ్గర ఆటగాళ్ళు ఉండి కూడా పొరుగు వాళ్ళకి ఇక్కడ స్పేస్ దొరుకుతుందంటే ఏమనుకోవాలి? సెలెక్షన్ బాలేదనా, సత్తా లేదనా? ఈ విషయాన్ని కాస్త సీరియస్గానే తీసుకోవాల్సిన టైం వచ్చింది ఇప్పుడు.
థింక్ డిఫరెంట్ అనే మాటకి బ్రాండ్ అంబాసిడర్గా మారారు దుల్కర్ సల్మాన్. ఆయన నటించిన కాంత ట్రైలర్ చూడగానే నచ్చేసింది జనాలకు. ఇంత వైవిధ్యమైన స్క్రిప్ట్లను ఎక్కడ పట్టుకోగలుగుతున్నారని విస్తుపోతున్నారు. అంతేకాదు, దుల్కర్నిప్పుడు ఎవరూ మలయాళీగా చూడ్డంలేదు. ఆ స్థాయిలో తెలుగులో వరుస హిట్స్ అందుకుంటున్నారు. దుల్కర్ మాత్రమే కాదు, తెలుగు ఆడియన్స్ మనసులో చోటు కోసం చాలామంది ప్రయత్నిస్తున్నారు. రీసెంట్గా ప్రదీప్ రంగనాథన్ కూడా మంచి welcome చెప్పారు మనవాళ్లు. డ్యూడ్ని ఇన్స్టెంట్ హిట్ చేసేశారు. పొరుగు రాష్ట్రాల హీరోలకు మన దగ్గర ఇంత ఆదరణ దక్కుతుంటే మనవాళ్లెందుకు ఫెయిల్ అవుతున్నారు? సరైన కథలు సెలెక్ట్ చేసుకోలేకపోతున్నారా? ఒకే ప్రాజెక్ట్ మీద ఏళ్ల తరబడి ఉంటున్నారా? తేడా ఎక్కడ జరుగుతోంది? ఇన్ని వనరులున్నా ఉపయోగించుకోకపోతే ఎలా అనే మాటలు గట్టిగానే వినిపిస్తున్నాయి ఫిలింనగర్లో. వరుణ్ తేజ్, శర్వానంద్, సందీప్ కిషన్, సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ ఇలా చెప్పుకుంటూ పోతే మన దగ్గర యంగ్ టాలెంట్ తక్కువేం కాదు. అయినా ఎందుకో సాలిడ్ హిట్స్కి దూరంగా ఉంటున్నారు వీళ్లందరూ. ఈ పరిస్థితి మారాలి అంటే మన వాళ్ల ఆలోచనా విధానం మారాలి, స్పీడ్ పెరగాలి. ఇన్ని జరిగినప్పుడు మన గ్రౌండ్లో ముందు మనం విన్నర్గా నిలుస్తామన్నది ఎవరూ కాదనలేని విషయం.